ప్రైజ్ the lord. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. అక్టోబర్ 30వ తేదీ 2025 గురువారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దానం కీర్తనల గ్రంథం 68వ అధ్యాయము 9వ వచనం. దేవా, నీ స్వాస్థ్యము మీద నీవు వర్షము సమృద్ధిగా కురిపించితివి, అది అలసియుండగా నీవు దానిని బలపరిచితివి. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసయ్య నామమున రక్షణ పొంది ఆయన వైపే చూస్తూ విశ్వాసంలో కొనసాగుతున్న వారందరూ ఆయన స్వాస్థ్యమే. కుమారులు యెహోవా అనుగ్రహించు స్వాస్థ్యము, గర్భఫలము ఆయన ఇచ్చు బహుమానమే అని బైబిల్ చెబుతున్నది. ఆయన యందు విశ్వాసం ఉంచే మనం ఆయన బిడ్డలమే, స్వాస్థ్యమే, ఆయన ఆస్తి. అందుకే ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. అప్పు చేయు వారిగా కాక అప్పిచ్చి వారిగా మమ్మల్ని హెచ్చిస్తానని రూఢిగా తెలుపుతున్నాడు. యేసయ్య స్వాస్థ్యమైన మనము ఆర్థిక ఇబ్బందులతో ఉన్నామని చింతింపవద్దు. ఆయనను నమ్ముకున్న వారికి ఎప్పుడూ ఏ దరిద్రతను అంటనివ్వడు, అప్పుల పాలు కానివ్వడు. అయితే శోధనలో పడి ఒక్కోసారి మనం దేవుని ఎడల నేరం వేయువారుగా ఉంటాం. అయితే తన బిడ్డలముగా మనల్ని తప్పక ఆదుకుంటాడు, ఆస్తికర్తలుగా చేస్తాడు, అప్పు తీర్చే మార్గం చూపుతాడు, తెరుస్తాడు. కావున మనము కూడా దేవుని నామమున పేదలకు సాయం చేయగలిగితే అది దేవునికి అప్పిచ్చు వారుగా మనల్ని హెచ్చింపు స్థానంలో నిలుపుతాడు. మనం దేవునిని మెప్పించు వారముగా మనకు కలిగిన దాంట్లోనే ఎవరైతే ఏ అవసరతలతో ఉన్నారో వారికి ఇచ్చి దేవుని యొక్క మెప్పు పొందాలి. ఆ విధముగా సమృద్ధి అయిన దీవెనలతో అలయక పెంచే దేవుని యొక్క ప్రేమను మనపై వర్షింపచేసి ఆస్తికర్తలుగా మనల్ని స్థిరపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. నిరంతర ఆరాధనీయుడైన మా క్రీస్తు ప్రభువ, ఈరోజు నీ వాక్య వాగ్దానం ద్వారా నేటి గురువారం నాడు మమ్మల్ని ఆనందింపచేసినందుకు వందనములు చెల్లిస్తున్నాము. నీ స్వాస్థ్యమైన మాపై నీ కృపలను నిరంతరం కురిపించుచున్న వాత్సల్యతకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. మేము అలసి ఉన్న వేళలో మాకు ఓదార్పునిచ్చి గొప్ప స్వాంతన చేకూర్చి నీ పాద సన్నిధిలో సురక్షితంగా నివసించగల శక్తిని ఇచ్చుచున్నందుకు స్తుతులు చెల్లిస్తున్నాము. మాలో ఇంకా ఎందరికైతే మీ సాస్యము కొదువుగా ఉన్నదో ప్రభువ, వారికి మెండుగా అనుగ్రహించుము. నిండైన దీవెనలు కుమ్మరించి వారి జీవితంలో సంతోషగానములతో నిన్ను స్తుతించగల భాగ్యములను దయచేయము. ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినోత్సవములు, శుభకార్యములు చేసుకుంటున్న ప్రతి బిడ్డను దీవించి నూరంతలుగా దీవెనలు కుమ్మరించమని కోరుచున్నాము. ఎవరైతే ప్రియులను కోల్పోయి ఉన్నారో వారికి ఆదరణ దయచేయము. దిక్కులేని వారిని, అనాథలను ఆదరించుము. నీపై ఆధారపడి నడుచుచున్న వారందరికీ సమృద్ధి అయిన దీవెనలు కుమ్మరించి వర్ధిల్ల చేయము.
ఏ అంశం మరిచితమో విడిచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే కనుక నెరవేర్చమని వేడుకుంటున్నాము. ఈ దినమంతయు నీ రెక్కల చాటున మరుగుపరిచి అపవాది శోధకుడు వాడి క్రియల బారిన పడకుండా ప్రతి బిడ్డ చుట్టూ నీ కంచె వేయమని, ప్రతి విధమైన శోధనల నుండి విముక్తి దయచేయము. నీ పరిచర్య చేయుచున్న నన్నును మమ్మల్ని నిండుగా దీవించి కావలసినవి మెండుగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాము. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని నామమున మనెల్లరికూ భాగ్యములను సంపాదించుకునే సామ్రాజ్యం నిండుగా మెండుగా కలుగజేసి సంపూర్ణమైన తన సావాసంలో నడుపునుగాక. ఆమేన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.
ఇటు రీతిగా దేవుని సువార్త పరిచర్య కొనసాగించుటకు మమ్మలను ప్రోత్సహించుటకు ఈ ఛానల్ను సబ్స్క్రైబర్ చేసుకోవాలని కోరుచున్నాము.
జలముల ధ్వని వంటి కంఠస్వరం, నోటను రెండంచుల ఖడ్గం. జలముల ధ్వని వంటి కంఠస్వరం, నోటను రెండంచుల ఖడ్గం. ఏడు నక్షత్రములు ఏడాత్మలు చేత కలిగిన ఓ ప్రభువా, నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా. నా స్తుతి నీకేనయా, ఆరాధింతునయా.